కంచ గచ్చిబౌలి భూముల్లో చెట్ల కూల్చివేత ద్వారా జరిగిన పర్యావరణ నష్టాన్ని తిరిగి పూడ్చాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. లేకుంటే సీఎస్ సహా అధికారులు జైలుకు వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరించింది. ముందస్తు ప్రణాళిక ప్రకారమే మూడు రోజుల వారాంతపు సెలవులను ఉపయోగించుకుని కంచగచ్చిబౌలి భూముల్లో చెట్లు కూల్చివేసినట్లు కనబడుతోందని సీజేఐ ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది.
కంచగచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ జరిపింది. చెట్లు కూల్చివేత ముందస్తు ప్రణాళిక ప్రకారమే జరిగినట్లు కనిపిస్తోందని ప్రధాన న్యాయమూర్తి Justice B R Gavai, Justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చిన వారాంతంలో ఎందుకు చెట్లు కూల్చివేత చేపట్టారని నిలదీసింది. కోర్టులు అందుబాటులో లేని సమయాన్ని ఉపయోగించుకున్నారని జస్టిస్ గవాయ్ అన్నారు. కంచగచ్చిబౌలి భూముల్లో యథాతథ స్థితి కొనసాగించాలని ఏప్రిల్ మూడున జరిపిన సుమోటో విచారణలో సుప్రీంకోర్టు ఇప్పటికే ఆదేశించింది. కంచగచ్చిబౌలి భూముల్లో ఎలాంటి పనులు చేపట్టడం లేదని తాజా విచారణలో తెలంగాణ ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు కట్టుబడి ఉన్నట్లు వెల్లడించారు. చెట్లు కూల్చివేసిన నూట నాలుగు ఎకరాల్లోని అరవై శాతం దట్టమైన, అత్యంత దట్టమైన అడవిగా ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా కేంద్ర సాధికార కమిటీకి నివేదిక ఇచ్చినట్లు ఈ కేసులో ఎమికస్ క్యూరీగా ఉన్న కె పరమేశ్వర్ కోర్టుకు తెలిపారు. ధిక్కార చర్యల నుంచి కాపాడుకోవాలంటే అడవిని పునరుద్ధరించాల్సిందేనని సింఘ్వీకి ధర్మాసనం సూచించింది. అక్కడి ఫోటోలను ఉదహరించిన సుప్రీంకోర్టు అధికారులు డజన్ల కొద్దీ బుల్డోజర్లతో చెట్ల కూల్చివేత చేపట్టినట్లు ఉందని పేర్కొంది. చెట్ల కూల్చివేతకు ముందుగా అనుమతి తీసుకోవాలని స్పష్టం చేసింది. మీకంత నిజాయితీ ఉంటే ఎందుకు సోమవారం కాకుండా కోర్టులు అందుబాటులో లేని వారాంతపు సెలవుల్లో పనులు చేపట్టారని సింఘ్వీని ధర్మాసనం నిలదీసింది. ఈ అంశంపై ప్రభుత్వం కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసిందని, వాదనల్లో మొత్తం వివరిస్తానని సింఘ్వీ చెప్పారు. చెట్లు కూల్చిన ప్రాంతంలో ఏర్పాటు చేసే తాత్కాలిక జైలుకు సీఎస్ సహా అధికారులు వెళ్లాలా అనేది ప్రభుత్వమే తేల్చుకోవాలని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇదే సమయంలో జోక్యం చేసుకున్న ఒక న్యాయవాది రుతుపవనాల సమయంలో అక్కడ అటవీ పునరుద్ధరణ చేపట్టాలని, హైదరాబాద్లో అది జూన్లో మొదలవుతుందని తెలిపారు. కౌంటర్ అఫిడవిట్లో ప్రభుత్వం తమ చర్యలను సమర్థించుకుందని, అంతేకాని అటవీ పునరుద్ధరణకు ఎలాంటి ప్రణాళిక సమర్పించలేదని వెల్లడించారు. అయితే పర్యావరణం, IT కలిసి సాగాలని తమ కౌంటర్ అఫిడవిట్లో పొందుపరిచినట్లు సింఘ్వీ వివరించారు. అది వేరే విషయమని ధర్మాసనం పేర్కొంది. సుదీర్ఘ వారాంతాన్ని వినియోగించుకుని చెట్లు కూల్చివేశారనేది అసలైన ప్రశ్న అని జస్టిస్ గవాయ్ అన్నారు. ప్రభుత్వ చర్యలను సమర్థించుకునే ప్రయత్నం చేస్తే సీఎస్ సహా అధికారులు చిక్కుల్లో పడతారని హెచ్చరించారు. కేంద్ర సాధికార కమిటీ దాఖలు చేసిన నివేదికపై కౌంటర్ వేయడానికి గడువు కావాలన్న సర్కార్ విజ్ఞప్తి మేరకు తదుపరి విచారణ జూలై ఇరవై మూడుకు వాయిదా వేశారు. విచారణ సమయంలో విజిల్ బ్లోయర్స్, విద్యార్థులపై పెట్టిన కేసులను పలువురు న్యాయవాదులు ప్రస్తావించగా ప్రస్తుత పిటిషన్తో కలిసి విచారణ చేపట్టలేమని ధర్మాసనం తెలిపింది. అందుకు మరో పిటిషన్ వేసుకోవాలని సూచించింది.